Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము, కీడును మేలుగా చేయు దేవుడు. మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి గాని నేటి దినమున జరుగునట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించునట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. ఆదికాండము 50వ అధ్యాయము 20వ వచనం. దేవుడు మనకు తోడుగా ఉంటే మనలను నాశనం చేయడానికి ఎన్ని కుట్రలను ఆలోచనలను కలిగినప్పటికీ మనము నాశనం కాము. మరియు దేవుడు వాటిని మనకు దీవెనకరంగా మారుస్తాడు. యోసేపును నాశనం చేయడానికి అతని సహోదరులు ప్రయత్నించినప్పటికీ దేవుడు దాని ద్వారా ఆనాటి కాలంలో ఉన్న దేశ ప్రజలు భయంకరమైన కరువు కాలంలో కరువుతో చనిపోకుండునట్లు దేవుడు యోసేపును ఆశీర్వాదంగా మలిచాడు. ఈ రోజు దేవుడు నీ పక్షముగా ఉంటే ప్రతి కీడును మేలుగా మలుచును. ప్రార్థన. ప్రభువైన యేసు, ప్రతి కీడును మేలుగా చేయువాడవని గ్రహించి విశ్వాసంతో ముందుకు సాగిపోటకు సహాయము చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.